ఒకసారి రామాయణ మహాకావ్యంలో ముఖ్యమైన ఘట్టాలు ఎక్కడెక్కడ జరిగాయో తెలుసుకుందామా? అయోధ్య రాముడు పుట్టిన స్థలం, అదే ఇప్పుడొక పుణ్యక్షేత్రం. ఆ తరువాత రాముడు ఇప్పటి ప్రయాగరాజ్లో విద్యని అభ్యసించడానికి భారద్వాజ మునిని కలుస్తాడు. తరువాత 11 సంవత్సరాలు ఇప్పటి చిత్రకూట్ అనే ప్రదేశంలోనే వనవాసం ఉండవలసి వస్తుంది. అక్కడే అత్రి మహర్షిని కూడా కలుస్తాడు. అటుపైన చిత్రకూట్ నుంచి ఒక దండకారణ్యంలో నివాసం ఉండవలసి వస్తుంది. పంచవటి అని పిలిచే ప్రదేశంలో లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు కోస్తాడు. అదే స్థలం నుంచి రావణుడు అమ్మ సీతమ్మ వారిని అపహరించుకుపోతాడు. అటుపైన లేపాక్షి అనే స్థలం దగ్గర జటాయువు రావణుడితో యుద్ధం చేస్తాడు. కానీ సీతమ్మ వారిని కాపాడలేకపోతాడు. తదుపరి రాముడు సీతమ్మ వారిని వెతుక్కుంటూ కిష్కింద చేరుతాడు. ఇక్కడే మన హనుమంతుణ్ణి సుగ్రీవుణ్ణి కలుస్తాడు. అక్కడి నుంచి రామేశ్వరం వచ్చి రామసేతు నిర్మించమని ఆదేశిస్తాడు. అటు లంకలో అశోకవాటిక అనే స్థలంలో రావణుడు సీతమ్మవారిని బంధించి ఉంచుతాడు. చివరకు తలైమన్నార్ అనే ప్రదేశంలో రావణ సంహారం జరుగుతుంది. జై శ్రీరామ్.